హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను వీడియో పెట్టగానే అది మీ దాకా వస్తుంది. ఇంకా వీడియో నచ్చితే వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ఫిఫ్టీ టూ. అందరూ బాగానే ఉన్నారు. నువ్వు హెల్త్ జాగ్రత్తగా చూసుకో. నేను ఒక టెన్ డేస్లో వచ్చి నిన్ను తీసుకెళ్తాను. సరే నీ ఇష్టం అంటూ కొంచెం సేపు భర్తతో మాట్లాడి కాల్ కట్ చేసేసింది సంధ్య. సంధ్య కాల్ కట్ చేయగానే ప్రణవ్కి కాల్ చేశాడు అయాన్. హలో అయాన్, చెప్పరా? చెప్పడం కాదు, సమీరా కనిపించిందా అడిగాడు అయాన్ బేస్ వాయిస్తో. లేదురా, తన కోసమే వెతుకుతున్నాను, కానీ ఎక్కడికి వెళ్ళిందో కూడా అస్సలు తెలియడం లేదు అన్నాడు ప్రణవ్. వెతకడం కాదు, తను నాకు ప్రాణాలతో కావాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. రేపు ఈ టైం కల్లా అది నా దగ్గర ఉండాలి. లేదంటే నేనేం చేస్తానో కూడా కనీసం నువ్వు ఊహించలేవు అంటూ వార్నింగ్ ఇచ్చాడు అయాన్. సరే నేను చూసుకుంటాను అని కాల్ కట్ చేశాడు ప్రణవ్. ఒక ఫైవ్ మినిట్స్కి ప్రణవ్ మొబైల్ మోగడంతో స్క్రీన్ వైపు చూసిన ప్రణవ్కి పప్పి ఫోన్ చేస్తూ కనిపించడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రణవ్. హలో, ఏంటి సార్ బాగా బిజీ అయిపోయినట్టున్నారు? కనీసం ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని తెలిసిన తర్వాత బాగా అలుసైపోయాను కదా అడిగింది పప్పి. అబ్బా అది కాదే, మీ అన్న నాకు ఒక పని అప్పచెప్పాడు. ఆ పనిలో పడి తిరుగుతున్నాను. ఆ పని గాని రేపటికి కంప్లీట్ అవ్వకపోతే నీ మెడలో మూడు ముళ్ళు వేయడానికి ప్రణవ్ గాడు ఉండడు అన్నాడు ప్రణవ్. ప్రణవ్ గారు ఏం మాటలవి? ఇంకొకసారి అలాంటి మాటలు మీ నోట్లో నుంచి విన్నాను అంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంది ప్రణవి సీరియస్గా. సరిపోయింది, అన్నకి తగ్గ చెల్లి. అన్నకి అన్న బెదిరించడమే, చెల్లెలికి చెల్లెలు బెదిరించడమే. నేను మీ ఇద్దరికి బాగా లోకువైపోయాను కదా, నాకు అర్థమవుతుంది అన్నాడు ప్రణవ్. ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకొకసారి అప్పుడు లైఫ్లో నేను మీతో మాట్లాడను అంది ప్రణవి బెదిరిస్తూ. సరే సరే మేడం, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడనులే. కానీ ఏం చేస్తున్నావు? అత్తయ్య ఏం చేస్తున్నారు? అమ్మ శాండీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అందుకే నేను నీకు కాల్ చేశాను. అవును, ఇంతకీ సంధ్య ఎలా ఉంది?
ఇప్పుడు తను బానే ఉంది కదా? ఆ, చాలా బాగుంది. అదేదో ప్లాన్ వేస్తుంది ప్రణవ్ గారు, కానీ అదేంటో నాకు చెప్పట్లేదు. ప్లానా? కానీ దేనికి? అడిగాడు ప్రణవ్ అనుమానంగా. అదే రమణ అంకుల్ దాన్ని అన్నయ్య దగ్గరికి పంపించను అని తేల్చి చెప్పేస్తున్నారు కదా, సో అది అన్నయ్య దగ్గరికి రావడానికి ఏదో ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఆ విషయం నాకు అర్థమవుతుంది, కానీ ఏంటి అని అడిగితే మాత్రం చెప్పట్లేదు అంది ప్రణవి. అవునా? ఏదైనా ఒక ప్లాన్ వేయడం మంచిదేగా. ఇంకా నీకు చెప్తే మళ్ళీ ఎక్కడ అది అట్టర్ ఫ్లాప్ అయిపోతుందేమో అని నా చెల్లి భయం. ఏంటి? అడిగింది ప్రణవి సీరియస్గా. ఆ మాటకి ప్రణవ్ నవ్వుకుంటూ, సర్లే నువ్వు నన్ను బావా అని పిలవను అన్నావు కదా, నేనెందుకు నీతో మాట్లాడాలి? హలో, సడన్గా టాపిక్ చేంజ్ అవుతుందేంటి? సడన్గా ఏం చేంజ్ అవ్వట్లేదు, చేంజ్ చేశాను కాబట్టి చేంజ్ అయింది. దేవుడా, మీరు నిజంగా మా అన్నయ్య కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారా? అయినా పాపం మా అన్నయ్య మీకు బయట ఎక్కడ జాబ్ రాదు అని తను తన కంపెనీలో మిమ్మల్ని పెట్టుకున్నాడు అంది ప్రణవి నవ్వుకుంటూ. నిన్ను ఈసారి కలిసినప్పుడు చెప్తానే నీ పని అన్నాడు Pranav. Better luck next time బావా అని వెంటనే కాల్ కట్ చేసేసింది ప్రణవి. ప్రణవి తనని మొదటిసారి బావా అని పిలిచినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాడు ప్రణవ్. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి రమణ గారు రాగానే తండ్రికి కాఫీ ఇచ్చింది సంధ్య. తల్లి నువ్వెందుకే ఈ పనులన్నీ చేయటం, మీ మమ్మీ చేస్తుంది కదా. డాడీ, అది మీతో ఒక విషయం చెప్పాలి అంది సంధ్య. నువ్వు నాతో మాట్లాడటానికి పర్మిషన్ ఏంటి తల్లి? నువ్వు ఏ విషయం నాతో మాట్లాడాలి అనుకుంటున్నావో అది నిర్భయంగా నాకు చెప్పు అన్నాడు రమణ. అది డాడీ, మరేమో అది అది నేను నెల తప్పాను అంది సంధ్య. ఆ మాటలు విన్న రమణ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. రెండు నిమిషాలు ఆనందంగా కూతురి వైపు చూశాడు. మరు నిమిషమే వాస్తవంలోకి వస్తూ, ఏం మాట్లాడుతున్నావు చిట్టి తల్లి అడిగాడు రమణ. అవును డాడీ, నేను ప్రెగ్నెంట్, నాకు ఇప్పుడు రెండో నెల చెప్పింది సంధ్య తన పొట్ట మీద చెయ్యి పెట్టుకొని. ఆ మాట విన్న భాగ్య ఆనందంగా కూతురి దగ్గరికి వచ్చి, నిజంగా నా చిట్టి తల్లి, అయితే నేను కొన్ని రోజుల్లో అమ్మమ్మని అయిపోతున్నానన్నమాట అంది కూతురి నుదుటిన ముద్దు పెట్టుకొని. కానీ రమణ మాత్రం ఆలోచనలో పడిపోయాడు. సంధ్య భయం భయంగా తండ్రి వైపే చూస్తూ ఉంది.
చిట్టి తల్లి, నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం అయాన్కి తెలుసా? అడిగాడు రమణ. ఫస్ట్ మీకే చెప్పాను డాడీ, నాకు ఇందాకే తెలిసింది అంది సంధ్య. నువ్వు నిజమే చెప్తున్నావా? మీకు అంతగా డౌట్ ఉంటే డాక్టర్ని పిలిపించండి, డాక్టరే చెక్ చేసి చెప్తారు కదా నేను అబద్ధం చెప్పినట్టయితే అంది సంధ్య. ఏవండి, ఏంటి మీరు అమ్మాయి ఇంత మంచి శుభవార్త చెప్తే మీరు తనని అనుమానిస్తున్నారు? ఏ ఆడపిల్ల ఇలాంటి విషయాల్లో అబద్ధం చెప్పదు కదండి. నా చిట్టి తల్లి నిజంగానే నన్ను అమ్మమ్మని చేసేసింది అంది భాగ్య కూతురి నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. వామ్మో, మమ్మీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఒకవేళ నేను ప్రెగ్నెంట్ కాదు అన్న విషయం తెలిస్తే నన్ను చంపేస్తుందేమో. కానీ డాడీ ఏమో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఈ టైంలో నా దగ్గర ఇది తప్ప వేరే ఆప్షన్ కూడా లేదు అనుకుంటూ తండ్రి వైపు చూస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటావు చిట్టి తల్లి? అయితే నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను. ఒక్క విషయం చెప్తాను నాన్న, అయాన్ గారు నన్ను బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్న మాట నిజమే. కానీ అది అంతా ఎవరో కావాలని చేసిన దానివల్ల. అయాన్ గారికి ఒక ట్విన్ బ్రదర్ ఉన్నారు. అతని పేరు విహాన్. అయితే అతనికి ఆటిజం ఉందంట. అయితే ఎవరో అతన్ని ఏడిపించారు. దానివల్ల అతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకొని చనిపోయారు. అయితే ఆ చేసిన వాళ్ళు తెలివిగా అందులో నా ఫేస్ అలాగే పప్పీ ఫేస్ ఎడిట్ చేసి పెట్టారు. అందుకే ఆయన ఆ తప్పు మేమే చేశాము అని అనుకొని మమ్మల్ని బాధ పెట్టారు. కానీ నిజం తెలిసిన తర్వాత ఆయన ఎంతలా పశ్చాత్తాపపడ్డారో నాకు తెలుసు నాన్న. నువ్వు అంటావు కదా నా కూతురికి నేను ఎప్పుడు the best ఇస్తాను అని, అన్ని విషయాల్లో కూడా నువ్వు నాకు the best ఇచ్చావు నాన్న. ఆఖరికి భర్త విషయంలో కూడా నువ్వు ఎప్పుడు నాకు the best ఇచ్చావు. ఒక్కసారి కోపం పక్కన పెట్టి ఆలోచించు నాన్న. అతను ఒకవేళ మంచివాడు కాకపోయి ఉంటే నీకు అమ్మకి ఇంత మర్యాద ఇవ్వడు. మిమ్మల్ని ఎప్పుడు మావయ్య అని కాకుండా వేరే పదంతో సంబోధించాడా? లేదు కదా. అవన్నీ కాదు చిట్టుతల్లి, ఏదైనా ఆ రోజు నమ్మిన అతను మళ్ళీ రేపొద్దున్న ఇంకొకరు ఎవరో నీ మీద చెడుగా చెప్తే నమ్మరు అన్న గ్యారంటీ ఏంటి? అడిగారు రమణ. కాబట్టి నువ్వు నా దగ్గర ఇంకా దీని గురించి మాట్లాడుకో. ఆ బిడ్డని మనమే పెంచుదాం. నువ్వు బాగా చదువుకున్నావు, నువ్వు ఉద్యోగం చేసుకోలేవా? నేను బ్రతుకున్నంతకాలం నిన్ను నా మనవడిని నేను చూసుకుంటాను, అంతేకాని నిన్ను పంపించలేను ఆ మాటకి సంధ్య కూడా కోపంగా తండ్రి వైపు చూస్తూ, నా బిడ్డకి తండ్రి ప్రేమ దూరం చేయాలి అని చూస్తున్నారా నాన్న? నేను అలా జరగనివ్వను. నా బేబీకి తండ్రి ప్రేమ కావాలి. నేను వెళ్ళిపోతాను నా భర్త దగ్గరికి అంది సంధ్య. ఏవండి, అమ్మాయి చెప్పేది కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇంతకాలం అంటే పోనీ తనొక్కరితే అనుకోవచ్చు. ఈ రోజుల్లో తండ్రి ప్రేమ లేకుండా, తండ్రి అండ లేకుండా పిల్లలు బ్రతకడం ఈ సొసైటీలో చాలా కష్టం అండి. మీరే ఒక్కసారి ఆలోచించండి, మీ కోపాన్ని తగ్గించుకోండి అంటూ ప్రాధేయపడ్డారు భాగ్య. భార్య మాటలకి కూతురి మాటలకి ఆలోచనలో పడిపోయాడు రమణ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.